నంది శివుడికి వాహనం ఎలాగైందో మీకు తెలుసా? శిలాదుడు అనే మునికి పిల్లలు లేకపోవడం వల్ల శివుడికి కఠోరంగా తపస్సు చేస్తాడు. అలా చాలా ఏళ్లు తపస్సు చేయడంతో శివుడు ప్రసన్నుడై నీకు కొన్ని రోజుల్లో ఒక పిల్లవాడు దొరుకుతాడు అని చెబుతాడు. చెప్పినట్టుగానే ఒక రోజు శిలాదుడు భూమిని దున్నుతుండగా ఒక చిన్న పిల్లవాడు దొరుకుతాడు. దాంతో ఆ పిల్లవాడికి నంది అని నామకరణం చేసి ఎంతో శ్రద్ధగా పెంచుతూ ఉంటాడు. ఒక రోజు శిలాదుడు ఆశ్రమానికి వరుణమిత్ర దేవతలు వస్తారు. వాళ్ళు నందిని చూసి మీ అబ్బాయికి దీర్ఘాయుష్యు లేదు, త్వరలోనే చనిపోబోతున్నాడు అని అంటారు. ఈ విషయం విన్నాక శిలాదుడు తన భార్య బాధపడుతూ ఉంటారు. దాంతో నంది తన ఆయుష్ కోసం శివుడికి తపస్సు చేయడం మొదలు పెడతాడు. శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటే శివుడిని చూసిన పరవశంలో దీర్ఘాయుష్కు బదులుగా ఎప్పటికీ మీతోనే ఉండిపోయేలా చేయండి అని అడుగుతాడు. దానికి శివుడు సరే, ఇప్పుడు నా వాహనమైన ఎద్దు కూడా నాతో లేదు కాబట్టి నువ్వు నా వాహనంగా ఉంటావు, అలా అయితే నువ్వు నా గణాలన్నిటికీ అధిపతిగా కూడా ఉండొచ్చు అని చెప్తాడు. దానికి నంది ఎంతో సంతోషంతో సరే అంటాడు. అంతలో శివుడు నందిని ఒక ఎద్దు రూపంలోకి మార్చి కైలాసంకి తీసుకువెళతాడు. ఇప్పుడు మీరు చెప్పండి, శివయ్య కూడా మీ జీవితాలు మారుస్తాడు అని అనుకుంటే హరహర మహదేవ అని కామెంట్స్ చేయండి.